హైదరాబాద్లో కురిసిన భారీ వర్షానికి అంటే ఇప్పటి వరకు 10 గంటల వరకు రిపోర్ట్స్ ప్రకారం మనం చూద్దాం రెయిన్ఫాల్ డేటాని ఒకసారి. హెచ్సియులో 12.6 సెంటీమీటర్ల అత్యధికంగా వర్షపాతం నమోదైతే ఇటు మియాపూర్లో 11.2 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అండ్ లింగంపల్లి విషయానికి వస్తే అక్కడ 10.7 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. మారేడ్పల్లిలో అయితే 10.2 సెంటీమీటర్ల వర్షం కురిసింది. గచ్చిబౌలిలో అయితే 9.4 సెంటీమీటర్లు, ముషీరాబాద్లో 9.1, జూబ్లీ హిల్స్లో 8.9 సెంటీమీటర్లు, ఇటు చందానగర్లో 6.4 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది.
పోదు, ఇంకా అయిపోయింది.
మొన్న సండే రోజు, మొన్న ఆదివారం రోజు భారీ వర్షం పడింది మనం చూసాం. అసలు ఆ వర్షం ధాటికి కొంతమంది కొట్టుకుపోయారు కూడా, గల్లంతైన వారు ఆచూకీ కూడా తెలియని సందర్భం మనం చూసాం. మళ్ళీ ఇప్పుడు 3 రోజులు గడిచిందో లేదో అదే స్థాయిలో, ఇంకా చెప్పాలంటే అంతకన్నా ఎక్కువగా భారీ వాన పడుతుంది జంట నగరాల్లో మనం చూస్తున్నాము. ఇప్పుడు మనకు కనిపిస్తున్న ఈ రెండు విజువల్స్లో ఏ ఏరియా అని మనం అడగాల్సిన అవసరం లేదు. ఎందుకు అని అంటే అన్ని ఏరియాలు ఇలాగే ఉంది. దాదాపు ఫస్ట్ బాక్స్లో మనం చూస్తున్నాం ఒక వెహికల్ అక్కడికి ఆ వరద ధాటికి రోడ్డు మీద ఆ స్థాయిలో ప్రవహించడం ఎక్కువ అంటే కొట్టుకుపోతూ ఉంటే మిగతా పక్కన ఉన్న వారందరూ బైక్ని మళ్ళీ లాగి ఆ బైకర్ని కూడా సేవ్ చేసిన దృశ్యం మనం చూసాం. ఇప్పుడు ఇంకొక మనిషి ఆ బైక్ మీద తన స్కూటీ మీద ముందుకెళ్తూ ఉంటే అది ఎక్కడి దాకా మునిగిపోయింది మనం చూస్తున్నాం. కారు కూడా సగభాగం మునగడం చూస్తున్నాం. సో ఇది ఫస్ట్ బాక్స్ మనం చూస్తున్నాం శ్రీనగర్ కాలనీ. అది క్లియర్గా చూడండి, రోడ్ లాగా మనకు కనిపిస్తుంది ఆ కారు వెలుగులో. ఒక చెరువులోకి కారు వెళ్ళినట్లు మనకు కనిపించట్లేదా? సో ఒక కాలువలోకో చెరువులోకి కారు వెళ్ళిందేమో అని, కానీ అది రోడ్, అది నిత్యం రాకపోకలు సాగించే బిజీ రోడ్ అది హైదరాబాద్ శ్రీనగర్ కాలనీకి సంబంధించి. అక్కడ పర్టికులర్ ప్లేస్లో గ్రీన్ బాక్స్ దగ్గర అక్కడ రోడ్డు కొంచెం డౌన్ ఉంటుంది. సో అక్కడ గట్టి వాన పడితే ఈ స్థాయిలో నీళ్లుంటాయి. అందులోకి వెళ్ళడానికి సాహసించిన వాళ్ళు అక్కడ నుంచి వెనక నుంచి వెనక్కి వెళ్ళిపోతున్నారు. ముందుకు కారు వచ్చి ఆగిపోయింది. రైట్ సైడ్ బాక్స్ అయితే చూస్తున్నాం, నిజంగానే ఊళ్ళోకి చెరువు వచ్చిందా, ఇళ్లలోకి చెరువు నీళ్ళన్నీ వచ్చాయన్నట్టు చూడండి ఒకసారి రైట్ సైడ్ బాక్స్లో అసలు ఏంటది, చెరువులోకి వెహికల్స్ వచ్చాయన్నట్టుగా. అసలు హైదరాబాద్ సిటీ అయినా సిటీ ఇంత వాన పడితే ఇలా అవుతుందా? నిజంగా లోకలైట్స్కి హైదరాబాద్లో ఉండే వాళ్ళకి చూస్తే ఈ వాన మనం చూసిందే, విజువల్స్ మనం చూసే అనుకుంటాం. కానీ రెండు రాష్ట్రాల్లోని మిగతా ప్రాంత ప్రజలు చూస్తే కనుక షాక్ అవుతారు ఈ విజువల్స్ చూసి. ఎందుకంటే ఇంత గట్టి వాన పడితే హైదరాబాద్లో ఈ స్థాయిలో నీళ్లుంటాయా? అవి సముద్రపు అలలా లేకపోతే చెరువులా కాలువలా?
అసలు రోడ్ల ఎక్కడైనా ఇన్ని విజువల్స్ మనం చూస్తున్నాం, ఎక్కడైనా రోడ్డు కనిపిస్తుందా? రోడ్లన్నీ మునుగుతున్నాయి. రోడ్డు పక్కన పెడితే వెహికల్స్ సగం మునిగిపోతున్నాయి, కార్లు కానీ బైకులు కానీ. ఫస్ట్ బాక్స్లో మనం చూస్తున్నాం ఒక వెహికల్ అక్కడ ఆ వరద నీళ్ళ ధాటికి తట్టుకోలేక వెహికల్ అటు పోతూ ఉంటే ఆ వెహికల్ని ఆ తర్వాత ఆ బైకర్ని కూడా పక్కన ఉన్న వాళ్ళందరూ లాగి సేవ్ చేయడం మనం చూస్తున్నాం. సో ఇప్పుడు భయం భయంగా అక్కడ ఫ్లైఓవర్ల కింద, మెయిన్ జంక్షన్ల కింద ఎక్కడైతే గోడలు చెట్లు ఉన్నాయో వాటి కింద జనాలు ఇప్పుడు వెయిట్ చేయడం మనం చూస్తుంటాం. ఇప్పుడు ఒకవేళ కనుక మనం హైదరాబాద్లో తిరిగితే వాన తగ్గితే ఇంటికి వెళ్తాం, కానీ ఎప్పుడు తగ్గుతుంది దేవుడా, ఎలా తగ్గుతుంది దేవుడా అని భయపడుతూ ఉంటారు. ఇక్కడ ఇళ్లల్లో కూడా ప్రజలు అరే కరెక్ట్ టైంకి ఇంటికి వచ్చే టైంకి పడింది, అది ఈ స్థాయిలో పడుతుంది, మరి మా వాళ్ళు ఎట్లా వస్తారు ఎలా వస్తారని చెప్పేసి కంగారు పడుతూ ఉంటారు. ఇవాళ మళ్ళీ ఉదయం నుంచి కూడా పెద్దగా ఆకాశం మేఘావృతం ఏం లేదు, వర్షం పడుతుందన్న సూచన కనిపించలేదు. సడన్గా సాయంత్రమే మారిపోయింది, గట్టి ఎండ కూడా కొట్టింది, ఉక్కపోత పోసింది. సాయంత్రం ఒక్కసారిగా సడన్గా వర్షం స్టార్ట్ అయింది. అలా స్టార్ట్ అయిన వర్షం స్టార్ట్ అయినట్లుగా ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంది, అది కూడా భారీ వర్షం.